ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీ వాయు గురువన్మ జయ గురుదత్త్రేయన్మ యాదేవీసర్వూతేషు మాతృ సంస్థిత నమస్తే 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 నమో నమ శ్రీమాత్రే నమో నమ క్రీ మహాకాళిగాయో నమటూబ్ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా గోచార ఫలితాలంతా కూడా మాస ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తున్నారు మిథున రాశిలో అంతా కూడా శుక్ర బృహస్పతి సంచారం జరుగుతుంది ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా సూర్య బుధుడితోటి బుధాదిత్య యుగంలో సంచారం చేస్తున్నారు పద పదిహేడో తారీఖు రోజున ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా కేతు కలియుకతోటి సింహరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు సంచారం చేస్తూ ఉంది ప్రధానంగా కన్యారాశిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు కావున చంద్రమంగళ యోగంలో అంతా కూడా కన్యా అంగారకుడు చంద్రుడు కలియుగుతూ ఉంది మరియు ఇక్కడ చంద్రమంగళ యోగం విగిపోయిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే చంద్రుడు అంతా కూడా ఈ యొక్క తులారాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం కేతు అంతా కూడా సింహరాశుల సంచారం జరుస్తుంది సింహరాశిలో అంతా కూడా పదిహేడో తారీఖు రోజున ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా సూర్య సంక్రమణం చేస్తున్నారు ప్రధానంగా మనం ఈ రోజునే తెలుసుకునేది ఏంటంటే శినీశ్వరుడు యొక్క వీక్షణ వివిధ రాశుల మీద పడుతుంది సప్తమ వీక్షణ త్రిపాద దృష్టితోటి మరియు ఈ యొక్క దశమ దృష్టితోటి ధనసు రాశి మీద చూస్తున్నారు కావున ఈ యొక్క సమతప్త వీక్షణంతా కూడా కన్యారాశి మీద పడతా ఉంది ప్రధానంగా అంగారకోడు మరియు శని అంతా కూడా పరస్పర వీక్షణ జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాహు కీతం అంతా కూడా ప్రధానంగా సంసత్వ వీక్షణ ఉంటుంది సూర్య భగవానుడు వీక్షణ అంతా కూడా కుంభరాశి మీద పడుతూ ఉండడం మరియు వివిధ రాసులు వాళ్ళకి గోచార్చ మిశ్రమ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలంతా కూడా యోగం వచ్చే రాశులన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా మిశ్రమైన ఫలితాలు కానీ అదమ ఫలితాలు కానీ ఉన్న రాశులంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి ఆకస్మిక ధనలాభం దర్యోగం సిద్ధించాలంటే విపరీత రాజయోగం సిద్ధించాలంటే వ్యాపారంలో లాభాలు భరించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే అంతా కూడా గోచారీత్యా ఈ యొక్క మీనరాశిలో సంచారం చేస్తూ ప్రధానంగా కన్యా రాశి మీద వీక్షణ చేస్తున్నారు మళ్ళా త్రిపాద దృష్టితోటి మీనము మేషము వృషభం మీద దృష్టి అనేది పడుతుంది మూడో దృష్టితోటి వృషభాని మీద పడుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిత్ర రాశి అయిన మిత్ర రాశి అయిన రాశిలో మిత్రుడైన శుక్రుడు సంచారం చేస్తూ ఉండడం మరియు ఇక్కడ చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేయడం అంటే శని లగ్న అయితే ఇక్కడ చూసుకుంటే సంచారం చేయడం బృహస్పతితో పాటు కలిసి ఉన్న శుక్రుడైనా కానీ అఖండమైన సుఫలితాలు ఇచ్చే విధంగా విపరీత రాజయోగం ఇచ్చే విధంగా ఉంటుంది ఏ రాశిలో వారికి రాజయోగం వస్తుంది అక్కడ బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద పడుతుంది మరియు శనీశ్వరుడు దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద దశమ దృష్టితో పడుతుంది ఈ యొక్క వివిధ ఫలితాలంతా కూడా కుంభరాశి మీద అంటే కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేస్తున్నారు మరియు కాలసర్ప దోషం యోగం అంతా కూడా ది ఈ యొక్క జూలై నెల ఇరవై తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు రోజున చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు కన్యా రాశిలో ప్రవేశం చేసిన తర్వాత అక్కడ వీగిపోయింది ఆగస్టు నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ ఒక సమసప్త వీక్షణ అంతా కూడా రవి కేతు సంచారం అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశులో ప్రవేశం చేయడం సూర్య సంగ్రహణం అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది కావున కేతు యొక్క కలియిక రవి కేతుల కలియి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క వీక్షణంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ప్రభావాన్ని చూపిస్తున్నాయి వాళ్ళకంతా కూడా అనేది ఈ యొక్క గోచార రీత్యా విశ్లేషణ చేసుకుంటూ మనకంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా ఈ యొక్క జ్యోతిషంలో మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగం సిద్ధించడానికి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి ఆగస్టు నెల మాస ఫలితాల్లో ఈ యొక్క రవి సంక్రమణం నుంచి మంచిగా ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క వీక్షణ దృష్టి కలియిక అంతా కూడా సూర్యుడు బృహస్పతి ఒక వీక్షణ అంతా కూడా వివిధ రాసుల మీద పడుతున్నాయి కావున ఈ యొక్క కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క కలియిక దృష్టి అంతా కూడా ప్రభావం ఈ యొక్క అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది మరియు విపరీతంగా కూడా ఉండే గ్రహాలు అనేది ఉంటాయి ప్రధానంగా అంతా కూడా వక్రగతిలో సంచారం చేస్తున్నాడు వక్రగతిలో సంచారం చేస్తున్నప్పుడు విపరీత బలంగా ఉంటారన్నమాట విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటారు అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటారు మరియు ఇక్కడ ఎక్కడైతే ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారో ఏనా మేషాది ద్వాదశ రాశుల జాతకుల్లో కొన్ని ప్రధానంగా కొన్ని రాశులు వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం ఉంది అష్ట అష్టమ శ్రేణి ప్రభావం ఉంది అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కొన్ని రాశులు వాళ్ళకి ఈ రకంగా ఉన్నాయి ఆ రాశులు వాళ్ళ ప్రభావం అంతా కూడా శనీశ్వర ప్రభావం అంతా కూడా కొన్ని దోషాన్ని నివారణ చేసే విధంగా ఉంటాయి కొన్ని అంతా కూడా స్వల్ప దోషం ఇచ్చే విధంగా మధ్యస్థ దోషం ఇచ్చే విధంగా ఉంటాయి కావున ఏ రాశి వారికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి శుభప్రదంగా ఐశ్వర్యప్రదంగా ఉండే విధంగా ఆనందమైన జీవితం జీవించే విధంగా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక శీఘ్ర శుభ ఫలితాలు యోగం సిద్ధించడానికి మరియు శ్రావణ మాసంలో ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భాద్రపద మాసంలో అంతా కూడా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఈ యొక్క ఫలితాలంతా కూడా చేసుకోవడం వల్ల పరిష్కారాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా అష్టైశ్వర్యోగం స్థితించడానికి వరలక్ష్మి అనుగ్రహం లభించడానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే మానవాళి మీద ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాళ్ళ సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరూ కూడా తెలుసుకోవాలి మీ జన్మజాతకమే జనించిన సమయానికి జన్మజాతకం అంతా కూడా ఏ సమయానికి అంతా కూడా ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వత జాతకంగా ఉంటుంది ఈ గోచార చక్రం అంతా కూడా ఈ దోషానికి ఈ పరిహారం చేసుకుంటే ఈ రకంగా ఉంటుంది ఈ రకంగా ఉంటే కనుక ఈ గ్రహ ప్రభావం ఈ రకంగా ఉంది సూచన ప్రాయంగా మీకు పరిష్కారం చెప్పడం పరిష్కారం చెప్పడం వల్ల తాత్కాలికమైన దోషం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శీఘ్ర శుభప్రదంగా ఉంటుంది మీకు ధనయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి యోగకరంగా ఉంటుంది మనం దేవతలకు అంతా కూడా పూజ చేయమని చెప్పేసి చెప్తుంది అభిషేకాలు చేయమని చెప్తున్నాం గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా కామధేన స్వరూపంగా ఉన్న గోమాతకి అర్జించడం వల్ల గోమాతకి అంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల అఖండ కుబేరు యోగం సిద్ధించడానికి అఖండమైన వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించడానికి యోగం సిద్ధించడానికి అఖండమైన సుఖ జీవితం దీవించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మేము చెప్పే పరిష్కారం అంతా కూడా మీరు ఆచరించండి వీడియో అంతా కూడా చూడండి మీరు పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జన్మ జన్మజాతకంలో పరిహారం అంతా కూడా ఆచరించడానికి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడానికి జ్యోతిష్య పండితులతో మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ యొక్క పరిహారాలు చేయించుకోవడం వల్ల అఖండ శుభప్రదంగా ఉంటుంది తీస్తుంది లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవాలంటే ఉంటే కనుక మీ యొక్క గోత్రనామాలతో అంతా కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలంతా అంతా కూడా శ్రావణ మాసంలో ఆచరిస్తూ ఉంటాం గణపతి హోమాన్ అంతా కూడా ఆచరిస్తూ ఉంటాం భాద్రపద మాసంలో అంతా కూడా వస్తుంది ఇరవై ఏడవ తారీఖు రోజున అంతా కూడా భాద్రపద మాస చౌతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వినాయక చోతి అంతా కూడా ప్రారంభమవుతుంది ప్రధానంగా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన శుభప్రదంగా ఉంటుంది ఆగస్టు నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నావు కావున వీడియో అంతా కూడా చూడండి పరిష్కారాలు ఆచించండి తద్వారా మీకు అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది మీనరాశి జాతకులకి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధా ప్రధానమైన గ్రహాలన్నీ కూడా వీక్షణ జరుగుతున్నాయి ప్రధానంగా మీనరాశిలో శనీశ్వరుడు సంచారం చేయడం మీనరాశి వాళ్ళకి ఏలినాడి శని ప్రభావంలో ఉన్నారు కావున శనిశ్వరుడు ప్రీతికరంగా జపహోమాది కార్యక్రమాలు చేసుకోవడం వక్రగతిలో సంచారం చేయడం వల్ల స్వల్పంగా దోష నివారణ జరుగుతుంది కానీ ఇక్కడ గోచార ఫలితాలు చెప్తున్నాం మరి జన్మజాతకంలో శనీశ్వరుడు ఏ రకంగా ఉన్నారో చూసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా ఇక్కడ మిథున రాశులు సంచారం చేయడం బృహస్పతి పాటు కలిగితూ ఉండడం మరియు ఇక్కడ సింహరాశులు అంతా కూడా ఈ యొక్క సూర్య భగవానుడు సంచారం చేయడం కేతుతో వాట కలిసి ఉండడం వల్ల మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా సూర్యాయనమా అర్కాయనమా మిత్రాయనమా భానవైనమా పూషాయనమా మార్తాండాయనమా ప్రచండ తేసైనమా సర్వలోక పితామహనమా భానవైనమా తోటి ప్రతినిత్యం కూడా సూర్య భగవానికి సూర్యనారాయణ స్వామికి సవిత్ర సూర్యనారాయణ స్వామికి అంతా కూడా నమస్కారాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది అష్టైశ్వర్యం సిద్ధిస్తుంది శనీశ్వర ప్రీతికరంగా నన్ను దానం చేయాలి మరియు బ్రాహ్మణోత్వం అంతా కూడా దక్షిణ దానాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి రాహుకి ప్రీతికరంగా మీరంతా కూడా మినుములు దానం చేసుకోవడం ఏ ఉంటుంది సూర్య భగవాన్ ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మీకు అంతా కూడా మంచి అవకాశాలు దించడానికి ఆస్కారం ఉంటుంది అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తారు కావున మీకు కార్యసిద్ధి కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు దేవీ భాగవత పారాయణాన్ని ఆచరించండి ప్రతినిత్యం కూడా ఎవరైతే దేవీ భాగవత పారాయణాన్ని వింటూ ఉంటారో మీకంతా కూడా అమ్మవారి కట్న కరోనా కటాక్షల వల్ల మీకంతా కూడా అఖండ దీర్ఘ సమంగళ యోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర యోగం సిద్ధించడానికి దీర్ఘకాలిక అన అనారోగ్య ఇబ్బంది నుంచి బెడ్డబడ్డానికి కానీ అకాల కష్టాల నుంచి బయటపడ్డానికి కానీ అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి కానీ ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధిస్తుంది పురాణ పట్టణం చేసుకోవడం భాగవత పారాయణం చేసుకోవడం కానీ ఈ యొక్క దేవీ భాగవత పారాయణం చేసుకోవడం కానీ మాసంలో చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది మంగళ దేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం త్రయకంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకుంటూ ఉంటారో ఈ మాసంలో విశేషంగా అఖండమైన అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గణపతికి ప్రీతికరంగా మోదకాలు నివేదన చేయాలి ఈ యొక్క ఉండ్రాళ్ళు నివేదన చేయాలి తద్వారా అంతా కూడా అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాతే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాని ఆచరించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది రాజశ్యామల ఐజ్ఞాతిక రతులు ఆచరించిన వాళ్ళకి అఖండమైన పుణ్య ప్రాద్ధితోటి రాజయోగం సిద్ధిస్తుంది కావున ఈ జప హోమాది కార్యక్రమంలో పాల్గొనండి తద్వారా మీకంతా కూడా యోగం సిద్ధిస్తుంది జగన్మాత అనుగ్రహం లభిస్తుంది శ్రీమాత